Hi everyone, welcome to sukkuwithladdu channel. Karthika పురాణంలో మనం ఇప్పుడు వరకు తొమ్మిది అధ్యాయాలు అయితే కనుక పూర్తి చేసుకున్నాం. ఇది పదో అధ్యాయం. కార్తీక పురాణం చదివినను వినినను, చదివిన వారికి వినిన వారికి కూడా పుణ్యఫలం అనేది వస్తుంది అనమాట. నేను ఆ వంతు భాగంలో నేను చదివి వినిపించాలన్న ఉద్దేశంతో రోజుకు అధ్యాయాన్ని అయితే కనుక పోస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా కార్తీక పురాణాన్ని వినండి. తెలియని మనకు తెలియని ఎన్నో విషయాలు అయితే కనుక తెలిస్తే ప్రజెంట్ ఉన్న జనరేషన్కి అయితే ఇంకా ఇంకా తెలుస్తాయి అనమాట. ఈ రోజు పదో అధ్యాయం, అజామిలుని పూర్వజన్మ వృత్తాంతం. జనకుడు వశిష్ఠుల వారిని గాంచి, మునిశ్రేష్ఠ, ఈ అజామిలుడెవడు? వాడి పూర్వజన్మ ఎటువంటిది? పూర్వజన్మమున ఎట్టి పాపములు చేసి ఉండను? ఇప్పటికీ విష్ణుదూతలు ఇప్పుడు ఈ విష్ణుదూతలు వైకుంఠం తీసుకుని పోయి ఇప్పుడు ఈ విష్ణుదూతలు వైకుంఠంకు తీసుకుపోయిన తరువాత ఏమి జరుగును వివరింపవలసిందిగా ప్రార్థించెను. అంతా ఆ మునిశ్రేష్ఠుడు జనక మహారాజును గాంచి ఇట్లు పలికెను. జనక, అజామిలుని విష్ణుదూతలు వైకుంఠంనకు తీసుకుని పోయిన తరువాత యమకింకర్లు తమ ప్రభువు యమధర్మరాజుకు యమధర్ యమధర్మరాజు దగ్గరకు వెళ్ళి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారం అజామిలుడు తీసుకుని వచ్చినట్టుగా తీసుకుని వచ్చుటకు వెళ్ళగా అచ్చటకు విష్ణుదూతలు కూడా వచ్చి మాతో వాదించి అజామిలుణ్ణి విమానం ఎక్కించి వైకుంఠంలో తీసుకుని పోయిరి. మేము చేయనది లేక చాలా విచారించుటూ ఇక్కడకు వచ్చినాము అని భయం కంపితులై విన్నపించుకునిరి. ఔరా, ఎంత పని జరిగెను? ఎప్పుడు ఇట్టి విధముగా జరిగి ఉండలేదే. దీనికి బలమైన కారణం ఏదైనా ఉండి ఉండవచ్చునని యముడు తన దివ్య దృష్టితో అజామిలుని పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకుని, ఓహో, అదియా సంగతి. తన అవసాన కాలమున నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరణ చేసి ఉండెను. అజామిలునిపై ప్రేమతో భర్తను కొట్టుచున్న విప్రజారిని. మనకి ఇలాగా ఆ ఈ పిక్చర్స్ లో అయితే కనుక చెప్తా ఉంటారనమాట. మీరు చదివినా లేదంటే కనుక గూగుల్లో డౌన్లోడ్ చేసుకున్న గూగుల్లో డౌన్లోడ్ చేసిన దగ్గర పిక్చర్ అయితే వస్తుందా లేదో నాకు తెలియదు, కానీ మనం చదవాలనుకున్న స్టోరీ అయితే వస్తుంది అనమాట. అందులకు గాను విష్ణుదూతలు వచ్చి వాణ్ణి తీసుకుని పోయిరి. తెలియక గాని తెలిసి గాని మృత్యు సమయమున హరినామ స్మరణ ఎవరు చేయుదురో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక అజామిలునకు వైకుంఠ ప్రాప్తి కలిగెను కదా అని అనుకొనెను. అజామిలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయంలో అర్చకుండగా ఉండెను. అతడు తన అపురూపమైన అందం చేతను, సిరి సంపదల చేతను, బలము చేతను గర్విష్టి అయి వ్యభిచారి అయి శివారాధన చేయక శివాలయం యొక్క ధనమును అపహరించుచు శివుని విగ్రహం వద్ద ధూపదీప నైవేద్యములు పెట్టక దుష్ట సహవాసములు మరిగి విచ్చలవిడిగా తిరుగుచుండేవాడు. ఒకప్పుడు శివాలయంలో పరమేశ్వరుకి ఎదురుగా పాదములుంచి ఉండేటివాడు. ఇతనికి ఒక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండేది. ఆమె కూడా అందమైన దగుటచే చేయనుదలేక ఆమె భర్త చూచియు చూడి చూడనట్లు చూ చూచియు చూడకుండా ఉండినట్టు భిక్షాటనకై ఇరువురు తిరుగుచు ఏదో వేళకు ఇంటికి వచ్చి కాలం గడు ఊరూరు తిరుగుచు ఏదో వేళకు ఇంటికి వచ్చి కాలం గడుపుచుండేటివాడు. ఒకనాడు పరుగురికి వెళ్లి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు నెత్తిన పెట్టుకుని వచ్చి అలసిపోయి, నాకు ఈ రోజున ఆకలి మిక్కుటముగా ఉన్నది, త్వరగా వంట చేసి పెట్టమని భార్యతో అన్ను. అందుకు ఆమె చేదరించుకొనుచు నిర్లక్ష్యంతో కాలు కడుక్కుంటకు నీళ్లు కూడా ఇయ్యక అతని వంక కన్నెత్తియు చూడక విటు ఆ విటునుపై మనసు గల గలదియే మగని తులనాడుట వలన భర్త కోపం వచ్చి మూలనున్న కర్రతో బాధను. అంత ఆమె భర్త చేతి నుండి కర్ర లాక్కొని భర్తను రెండింతలు కొట్టి బయటకు తోసి తలుపులు మూసివేసెను. అతడు చేయునది లేక భార్యపై విసుగు జనించుట వల్ల ఇక ఇంటి ముఖం పట్టరాదని తలసిపోయి దేశాటనకు వెళ్ళిపోయెను. భర్త ఇంటి నుండి వెడలిపోయెను కదా అని సంతోషించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చుని ఉండగా ఒక చాకలివాడు ఆ దారిన పోవుచుండెను. అతన్ని పిలిచి, ఓయి, నీవీ రాత్రి నాతో రతిక్రీడ సల్పుటకు రమ్మని కోరెను. అంత ఆ చాకలి, తల్లి, నీవు బ్రాహ్మణ పడితివి, నేను నీచ కులస్తుడు చాకలివాడిని, మరి ఈ విధముగా పిలుచుట యుక్తము కాదు, నీ నెట్టి పాప పని చేయజాలు అని బుద్ధి చెప్పి వెడిలిపోయాను. ఆమె ఆ చాకలివాని అమాయకత్వముకు లోలోను నవ్వుకొని అచ్చటి నుండి బయలుదేరి ఆ గ్రామ శివార్చకుని కడగేగి తన కామవాంఛ తీర్చమని పరిపరి విధముల బ్రతిమాలి ఆ రాత్రి అంత్యు అతనితో గడిపి ఉదయమున ఇంటికి వచ్చి, అయ్యో, నేనెంతటి పాపం ఒడిగట్టి తిని, అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను ఇంటి నుండి వెడలగొట్టి క్షణికమైన క్షణికమైన కామవాంఛకు లోనయ్యి మహారాపరాధము చేసి తిని అని పశ్చాత్తాపం పొందింది. ఒక కూలివాణ్ణి పిలిపించి కొంత ధనమిచ్చి తన భర్తను వెతికి తీసుకురమ్మనగా నదికి పంపెను. కొన్ని దినములు గడిచిన తర్వాత భర్త ఇంటికి రాగా పాదములపై పడి తన తప్పులను క్షమించమని ప్రార్థించెను. అప్పటి నుండే ఈమె మంచి నడవడిక నవలంబించి భర్త అనురాగమునకు పాత్రురాలయ్యెను. కొంతకాలమునకు శివార్చనకు నేదియు శివార్చనకు ఏదియో శివ అర్చ శివార్చకునకు ఏదియో వ్యాధి సంక్రమించి దినదినమున క్షీణించు మరణించెను. అతడు రౌరవాది నరక కూపముల కూపముల బడి నానా బాధలు పొంది మరలా నరజన్మ ఎత్తి సత్యవ్రతుడను బ్రాహ్మణోత్తమునకు కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానం చేసి దేవతా దర్శనం చేసి ఉండుట వలన నేడు జన్మజన్మల పాపం నశించుచే అజామిలుడై పుట్టెను. ఇప్పటికీ తన అవసాన కాలమున నారాయణ అని శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠముకు పోయెను. బ్రాహ్మణుడు భార్యకు ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయెను. అనేక యమయాతనలను అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపి చూపించగా తండ్రి గండమున పుట్టినదని జ్యోతిష్కుడు చెప్పెను. మాలవాడు శిశువును తీసుకుని పోయి అడవి యందు వదిలిపెట్టెను. అంతలో ఒక విప్రుడు ఆ దారిని పోవచ్చు పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకుని పోయి తన ఇంట దాసికిచ్చి పోషించమను. ఆ బాలికనే అజామిళుడు ప్రేమించెను. వారి పూర్వజన్మ వృత్తాంతం ఇదియే. నిర్మలమైన మనసుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు, శ్రీహరి కథలు ఆలకించుట, కార్తీక మాస స్నాన ప్రభావం వలన ఎటువంటి వారమైనను మోక్షం పొందగలరు. కాన కార్తీక మాసమందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారి ఇహపర సుఖములు పొందగలరు. దశమాధ్యాయం పదవ రోజు పారాయణం సమాప్తము. మనం కార్తీక మాసంలో మనం తెలిసి కానీ తెలియక కానీ ఏవైనా చేసుంటే కార్తీక మాసంలో చేసే పూజల వల్ల తెలిసి తెలియని తెలియక చేసిన పాపాలన్నీ పోతాయని చెప్పి చెప్తున్నారు. అలాగే మనం శ్రీహరి నామాన్ని స్మరించడం వల్ల, అంటే చనిపోయే ముందు స్మరించితే గనక, అంటే అది మనకి తెలియదు కదా ఎప్పుడు మనం చనిపోతామో లేదో, ఆ మాట ఎప్పుడు వస్తుందా అని. ఆ హరి మాట చెప్పడం వల్ల ఆయనకి వైకుంఠ ప్రాప్తి అయితే గనక కలిగిందని చెప్పి చెప్తున్నారు అనమాట. పదో అధ్యాయం సమాప్తం. ఓం నమ శివాయ.